ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మీరు అంటే ప్రచారం చేస్తున్నారు యాజ్ ఒక మంచి సింగర్ గా, మంచి రైటర్ గా కూడా. అంటే ఏ పాటతో ముందుకెళ్లారు అండ్ నెక్స్ట్ ప్రజలు ఎలా ఆహ్వానిస్తున్నారు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో భాగంగా మాగంటి సునీతమ్మ గారు వారికి సపోర్ట్ చేసే విధంగా కొన్ని పాటలు రెడీ చేసుకున్నాము. నిన్నటి సంది రామన్న రోడ్ షోలు నడుస్తున్నాయి. ఆ రోడ్ షోలో ఆ పాటలతో ముందుకెళ్తున్నాం. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీలో అనేకమైన పాటలు రాసినాము. పోరాటం అన్నది కొత్త కాదు కావచ్చు, పిడికీలు ఎత్తిండ్రా కావచ్చు, ఎస్సీ మీద కావచ్చు, యూరియా మీద కావచ్చు, ఇట్లా వస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ రేపు ఒక పాట రిలీజ్ అవుతుంది, ఆ ఉగ్గుపాలతోని ఉద్యమాలు, ఉగ్గుపాలు కాకుండా ఉద్యమాలు పోసి ఏ తల్లి నేను కన్నదో కేసీఆర్, తమ్ముడు దిలీప్ దేవ్ గాను నేను ఇద్దరం రాసిన పాట, అది రేపు రిలీజ్ అవుతుంది. ఆ ఇక్కడ మాత్రం ఆ జూబ్లీ హిల్స్ గడ్డ ఇది బీఆర్ఎస్ అడ్డా, జూబ్లీ హిల్స్ గడ్డ ఇది బీఆర్ఎస్ అడ్డా, బీఆర్ఎస్ అడ్డా ఇది కేసీఆర్ గడ్డ, బీఆర్ఎస్ అడ్డా ఇది కేసీఆర్ గడ్డ, మాగంటి సునీతమ్మ గెలుపు గాయమీడా, మాగంటి సునీతమ్మ గెలుపు గాయమీడా, ఇట్లా ముందుకెళ్ళిపోతాం.
రైట్, అంటే ప్రజలు ఇంకోటి ఏంటంటే ఎలా ఆహ్వానిస్తున్నారు? ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం కూడా అక్కడ నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చిన సందర్భం చూసాము. ప్రజాక్షేత్రంలో నవీన్ యాదవ్ గారు ఉంటారు అని చెప్పేసి కూడా అంటున్నారు. ఇప్పుడు మీరు ఎలా ప్రజలు ఆహ్వానిస్తున్నారు?
యాక్చువల్గా విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నెలల కాంగ్రెస్ పరిపాలన ఏదైతే ఉందో, ఎప్పుడెప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తాయా, కారు గుర్తు మీద ఓటు వేసి మళ్ళీ కేసీఆర్ సార్ని ముఖ్యమంత్రిని చేసుకుందామని ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి ఎదురు చూస్తున్నాడు. అలాంటి సందర్భంలో ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒక ఛాన్స్ వచ్చింది ప్రజలకి, ఇక్కడున్న ప్రజలకు ఒక ఛాన్స్ వచ్చింది. ఈ సందర్భంలో ఖచ్చితంగా వాళ్ళు కారు గుర్తు మీదనే ఓటేస్తారు, మాగంటి సునీతమ్మనే గెలిపిస్తారు. కేసీఆర్ గారు సార్ కేసీఆర్ సార్ గారి నమ్మకాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటారు.
రైట్, ఇప్పుడు అంటే నిన్న రేవంత్ రెడ్డి గారు రోడ్ రేవంత్ రెడ్డి గారు రోడ్డు షో చేసిన సందర్భం కూడా చూసాం. బీఆర్ఎస్ నే కనుక గెలిపిస్తే రెండు వందల రెండు వందల యూనిట్ బంద్ అయిపోతుంది, సన్న బియ్యం బంద్ అయిపోతుంది అని చెప్పేసి కూడా అంటారు. అంటే ఆయన ఏ విధంగా అంటే ఏ ఉద్దేశంతో చెప్పారు అనుకుంటున్నారు?
అంటే నేననేది ఏంటంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే రేషన్ కట్ అయిపోతుంది, వచ్చే పథకాలు అమలు కాకుండా పోతాయి అని చెప్పడం మాత్రం అది పర్ఫెక్ట్ కాదు. అట్లా చెప్పకూడదు. అట్లా చెప్పడం అనేది ఏదైతుందో అది బెదిరింపు ధోరణే కదా, అట్లా చెప్పకూడదు.
ఇంకా ఎన్నో పాటలు రాశారు, ఎంతో మందిని చూశారు. కేసీఆర్ గారు లాంటి ఉద్యమ నాయకుని కూడా మీరు ప్రత్యక్షంగా చూశారు. అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అందులో భాగంగా కూడా ఇప్పుడు మాగంటి సునీత గారి గెలుపు కోసం మీరు ప్రయత్నిస్తున్నారు. గెలిచే సూచన ఏమన్నా ఉందంటారా?
ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీనే గెలుస్తుంది, మాగంటి సునీతమ్మనే గెలుస్తుంది. ఎందుకనంటే ఇంతకుముందు ఇది బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ గడ్డ, బీఆర్ఎస్ అడ్డా, ఇక అది ఫిక్స్ అంతే.
ఎంత మెజారిటీతో గెలవచ్చు?
మెజారిటీ అనేది జనాలు నిర్ణయిస్తారు. మన ఖచ్చితంగా గెలుపైతే ఖాయం. ఎంత మెజారిటీ వస్తుంది అనేది మనం ఎదురు చూడాలి.